Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో మీకోసం. ఇంతకు ముందు వీడియోలో అడీనియం ప్లాంట్స్ రీపాటింగ్ చూపించాను కదా, అదే రోజు ఇది కూడా చేశాను. కాకపోతే లాంగ్ అయిపోతుంది వీడియో అనేసి నేను అవి అందులో పోస్ట్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఏంటంటే snake plant yellow colour shade ఉన్నది ఉంటుంది కదా, ఇది బేబీ ప్లాంట్స్ అనమాట. బాగా ఎత్తుగా పెరగవు, కొంచెమే పెరుగుతాయి. అలాంటి ప్లాంట్స్ని నేను రీపాటింగ్ చేస్తున్నాను. అంత చిన్న కుండీయే కానీ బాగా ఎదగట్లేదు అనేసి మళ్ళీ కొంచెం కంపోస్టు, మట్టి, కోకోపీట్ అవన్నీ ఎక్స్చేంజ్ చేసి వేస్తున్నాను అనమాట. చక్కగా పెరుగుతాయి అనేసి చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇంకా మళ్ళీ తర్వాత రీపాటింగ్ చేద్దామనేసి, ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి ఈ వీడియో కూడా చేశాను నేను అదే రోజు. ఎలా ఉన్నదో చూసి చెప్పండి. నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి స్నేక్ ప్లాంట్స్. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఇవ్వగలను కూడానే. అది చిన్న ఆకు పెట్టినా కూడా మీకు వస్తుంది అనమాట. అలాంటివి ఒక్కొక్కసారి ఆకులు కట్ చేసేసి కూడా నేను పడేస్తూ ఉంటాను. అవి అవి కొనాలంటే చాలా రేటు. నేను అడిగాను ఎల్లో కలర్ది మళ్ళీ లాంగ్ పొడిగేది, లాంగ్ పెరిగేది ఒకటి కొందామని వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. మనం ఒక్క చిన్న ఆకు పెడితేనే మనకి చక్కగా గుబురు గుబురుగా వస్తుంది. నా వెనకాల ఉన్నది చూసారా, అది నేను ఒక ఆకుతో పెంచాను పెద్ద టబ్లోని అన్నమాట. ఇవి ఆ ప్లాంట్ ఎడీనియం ప్లాంట్స్లో వచ్చేసిన తులసి మొక్కలు. ఆ మొక్కలను కూడా నేను చిన్న కుండీల్లో రిపాటింగ్ చేశాను. ఆ తుల ఎడీనియం ప్లాంట్లోంచి తీసేసి. చూసారా ఎంత బాగా. మాకు తులసి మొక్కలు అయితే వెయ్యక్కర్లేదండి, చాలా కుండీలు ఒక ఆరేడు కుండీల్లో ఉన్నాయి. తులసి గాలి పీలిస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. మారేడు చెట్లు కానీ తులసి చెట్లు కానీ ఇంటి చుట్టూరు ఉండడం చాలా ఆరోగ్యకరమైంది అనమాట. వాటి గాలి వేప చెట్లు కూడా చాలా మంచిది. కానీ మా ఇంటి చుట్టూరు ఇంతకుముందు వేప చెట్లు చాలా ఉండేవి అని చాలా ఫీల్ అయ్యేదాన్ని నేను. మంచిగా ఉన్నాయి, ఒక మంచి వాతావరణం, మంచి గాలి వస్తుందని. కానీ రైల్వే వాళ్ళు కదండి అవన్నీ, రైల్వే వాళ్ళు అవన్నీ కట్ చేసేసారు. చాలా బాధ అనిపించింది. అవి ఒక్కొక్కటి కనీసం ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల చెట్లు ఉత్తుపున్నాన్ని ఎంత అడ్డుగా ఉన్నాయనేసి మొత్తం తీసేశారు. ఒక్క చెట్టు పెంచాలంటే మనం చిన్న చెట్టుని పెద్ద చెట్టు చేయాలంటే ఎంతో కష్టపడి ఎంతో దాన్ని కేర్ తీసుకుంటేనే కానీ మొక్క చెట్టుగా మారదు. కానీ వాళ్ళు ఒక్క రోజులో జేసీబీని తీసుకొచ్చి మొత్తం చెట్లన్నీ కొట్టేశారు. చాలా బాధ అనిపించింది. అవి రోజు చాలామంది అటు ఇళ్ళల్లో బిల్డింగుల్లో పనిచేస్తారు చూడండి, వాళ్ళు వచ్చి రోజు మోపుల కింద కట్టలు కట్టుకొని పట్టుకుని పోతుంటుంటే, అబ్బాయి ఈ చెట్ల నీడలో ఇన్ని రోజులు నేను ఉన్నాను కదా, వీటిని పొయ్యిలో పెట్టేస్తున్నారు అనేసి చాలా బాధ అనిపించింది. కానీ మనం ఏం చేయలేం కదా. వాళ్ళని అక్కడికి ఒక్క చెట్టు అన్నా ఉంచండి అని అడిగాను.
ఇక్కడి నుంచి జేసీబీ వెళ్ళదమ్మా ఒక చెట్టు ఉంచడానికి, నేను కొమ్మలు కొట్టేసి మొదలుంచండి తర్వాత దానికి చిగుర్లు వస్తాయని చెప్పి, అయినా సరే వాళ్ళు వినిపించుకోలేదు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం మొక్కల ప్రియులం కదండి. అందులోకి వేస్ట్ తోటి మరీ మొక్కల్ని పెంచుతాను నేను, కుండీలు కొనుక్కోకుండానే. కంపోస్టు, కోకోపీట్ కొనను, ఏమీ కొనను. ఓన్లీ ఇంట్లో చేసిన లిక్విడ్స్ తోటి, ప్లస్ ఇలాగా అక్కడన్న డబ్బాలు దొరికినాయి, లేకపోతే పేపర్ షాప్ ఉంటుంది కదా, మనం వేస్ట్లు వేస్ట్ అమ్ముతాం కదా క్రాప్ షాపు, అందులో దొరికినాయి. నాకు కొంతమంది వాచ్మెన్లు తెలుసు అని చెప్పాను ఇంతకుముందే నేను. ఆ వాచ్మెన్లు కూడా నాకు ఎవరైనా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పుడు, మేడం ఈ కుండీలు ఖాళీగా ఉన్నాయి తీసుకెళ్తారేమో అని ఫోన్ చేసి కూడా చెప్తారనమాట. అలా తీసుకొచ్చిన కుండీలు. ఇంకా ఇక్కడ ఉన్న పర్పుల్ కలర్ కుండీలు ఎడీనియం ప్లాంట్స్కి అయితే అలాంటి కుండీలు ఎవరు దొరకవు కాబట్టి అవి ఖచ్చితంగా కొన్నాను అనమాట. కొనాలి తప్పదు, కొన్నైనా కొను, కనీసం మనకు మొక్కల మీద ప్రేమ ఉన్నప్పుడు కొంచెం అన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలి కదా. మొక్కలు ఎలాగా కొనడం లేదు, కనీసం కుండీలన్నా కొనాలి, కొంచెం అందంగా ఉండాలి, ఒకే రకంగా ఉండాలి. నేను అనుకుంటాను మొత్తం అన్ని కుండీలు ఒకే రకం ఉంటే బాగుండు, గార్డెన్ చాలా అందంగా ఉంటుంది అనుకుంటాను. కానీ అన్ని కుండీలు కొనే అంత బడ్జెట్ నా దగ్గర లేదు. అందుకనేది కొన్ని కుండీలన్నా అడీనియం వరకన్నా సరే కుండీలు కొని అవన్నీ ఒకే రకంగా పెట్టాలని ఆలోచనలో ఉన్నాను. అంతేనండి. చిన్న ఎడీనియంతో కూడా నేను చూశారు కదా చిన్న చిన్న బేబీ బేబీ ప్లాంట్స్ని. నా మొక్కల ప్రతి కుండీలోని కూడా ఎర్త్వార్మ్స్ ఉంటాయండి. ఇంతకుముందు ఎర్త్వార్మ్స్ చాలా ఉండి, ఎందుకంటే కింద యాప చెట్ల కింద నీళ్ళకి బాగా వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఎండకు మరి అవి ఉన్నాయో పోయాయో కూడా చనిపోయాయో కూడా తెలియదు, లేకపోతే భూమిలోకి వెళ్ళిపోతాయట. ఈ వర్షాకాలం అయితే పైకి వచ్చేసి వాటి నుండి మట్టిలా పైకి తీసి ముద్దల ముద్దల కింద వచ్చేది. అది తీసి నేను మొక్కలకి ఎరువుల కింద వేసేదాన్ని అనమాట. అలా చేసుకుని హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం మట్టి అంత తక్కువైపోయింది, అయినా గట్టి పడిపోయి మనం నీళ్ళు వేస్తుంటుంటే బయటకు వచ్చేస్తున్నాయి. ఆ నీళ్ళు వేయడం కోసం నేను మళ్ళీ రిపోర్టింగ్ చేస్తున్నాను.